హాయ్, హలో, నమస్తే. మీ blessy_ammakutti ఛానల్కి స్వాగతం. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసిన ఆంధ్ర స్వీట్ పాయసం అన్నమాట. నేను ముందుగా ప్యాన్ పెట్టుకుని నెయ్యి పోసుకుని అందులో సేమియాలు దోరగా వేగించుకున్న. పక్క పొయ్యి మీదే నేను పాలు కూడా పెట్టుకుని వేడి చేసుకున్నాను. ఆ పాలు తీసుకొచ్చి వేగినటువంటి సేమియాలు వేసేసుకున్నాను అన్నమాట. ఈరోజు మా హస్బెండ్ కొత్త ప్యాను, కొత్త బౌల్ కొనుక్కొచ్చారన్నమాట. అందుకే నేను తొందర తొందరగా నేను పాయసం చేసిన అందులో ఫస్ట్ ఫస్ట్. అలాగే సేమియాలు బాగా ఉడకాలి పాలల్లో. అందులోనే నేను సగ్గుబియ్యం కూడా యాడ్ చేసుకుంటున్నాను. సగ్గుబియ్యం సేమియాలు పాలల్లో మంచిగా ఉడకాలి. దగ్గర దగ్గర ఒక 10 మినిట్స్ అయినా మంచిగా ఉడికించండి సిమ్లో పెట్టి. అలాగే షుగర్ ఒకటి నేను యాడ్ చేయడం క్లిప్ చేశానండి, అదొకటి మీరు చూసుకోండి. అలాగే డ్రై ఫ్రూట్స్ కూడా నేను వేపుకున్నాను, వేసుకున్నా, ఇలా చేసుకున్నాను ఫ్రెండ్స్. అయిపోయింది మన పాయసం రెడీ. కొత్త బౌల్లో కూడా వేసుకున్నాను చూడండి. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో నాకు చెప్పండి. Thank you friends. Blessy_ammakutti ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you so much. Me support నాకు కావాలి. Thank you friends. Bye bye.